హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో మనం చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్ మెగా డిఎస్సికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో అయితే మనం వచ్చున్నాము. ఈరోజే మన యొక్క మెరిట్ లిస్ట్ ఏదైతే సెలక్షన్ లిస్ట్ ఉందో దానికి సంబంధించి ఇప్పుడే మనకి వచ్చినటువంటి అప్డేట్, ఆ అప్డేట్ ఏంటి, దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని ఒక చిన్న లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్దాం. ఓకేనా? ఇక్కడ మనం చూసుకోవచ్చు, అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాము. లేటెస్ట్ ప్రెస్ నోట్ అనేటటువంటి రిలీజ్ చేస్తున్నారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఓకేనా? మెగా డిఎస్సికి సంబంధించి ఇక్కడ మనం చూసుకోవచ్చు అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ మెగా డిఎస్సికి సంబంధించినటువంటి పత్రికా ప్రకటన అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్యలో అనేక సంస్కరణలకైతే శ్రీకారం అయితే చుట్టింది. విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్యను అందించాలనేటువంటి దృఢ సంకల్పంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 16,347 ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇచ్చేందుకు మెగా డిఎస్సి నిర్వహించాలని చెప్పి నిర్ణయించింది. ఏప్రిల్ 20వ తేదీన మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. ఓకేనా? ఈ విధంగా ఇవన్నీ కంప్లీట్ చేసుకుని చివరిగా మనం చూసుకున్నట్లయితే, ఓకేనా, ఇది ఆ రోజు మన డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించి పత్రికా ప్రకటన. అదేవిధంగా మన శ్రీకాకుళం సంబంధించి లాంగ్వేజ్ 1 సంబంధించి టోటల్ అనంతపురం వరకు ఉన్నటువంటి ఖాళీల వివరాలు టోటల్ మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా పోస్టుల సంఖ్య అన్నీ రిలీజ్ చేస్తున్నారు. అయితే ఫైనల్ కీ అనేటటువంటిది ఈరోజే రిలీజ్ చేయబోతున్నారు. కాబట్టి మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ప్రతి ఏటా డిఎస్సి కూడా కండక్ట్ చేస్తామని చెప్పి కూడా మన మానవ వనరుల శాఖ మంత్రి అయినటువంటి మన ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు తెలియజేశారు. కాబట్టి అభ్యర్థులు ఇక్కడ నుంచి ప్రతి ఏటా ఎన్నో కొన్ని పోస్టులు అయితే ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసేయండి. ఓకేనా? ఎవరెవరికైతే మిస్ అయిందో, ఓకేనా, I mean ఇప్పుడు రిలీజ్ ఏదైతే మనకి మెరిట్ లిస్ట్ వస్తుందో దాని తర్వాత ఎవరైతే మెరిట్లో ఉన్నారో అభ్యర్థులందరికీ కూడా మీ యొక్క వ్యక్తిగత క్యాండిడేట్ ఏదైతే లాగిన్ ఉంటుందో ఆ లాగిన్లో మీకు కాల్ లెటర్ కూడా వచ్చేస్తుంటుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి ఎక్కడికి రావాలి, ఏమిటి, ఏ తేదీ, ఏమేమి తీసుకురావాలి, అన్ని విషయాలు అందులో కూలంకుషంగా ఉంటాయి. కాబట్టి అవన్నీ చూసుకొని ఒకటికి 2-3 సార్లు రీచెక్ చేసుకొని అభ్యర్థులు ఆ యొక్క గెస్టెడ్ ఆఫీసర్ సైన్స్, అదేవిధంగా 2 సెట్స్, పాస్పోర్ట్ సైజెస్, ఫొటోస్ వీటన్నిటిని తీసుకొని ఫలానా ప్లేస్ అని చెప్పి అక్కడ మెన్షన్ చేస్తారు. అదేవిధంగా ఫలానా డేట్ అని చెప్పి చెప్తారు. అందులో ఆ డేట్కి ఆ యొక్క సర్టిఫికెట్లతో సహా ఒరిజినల్ మరియు జెరాక్స్ కాపీస్తో సహా మీరు అక్కడికైతే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీ యొక్క ప్రధానంగా మీరు యొక్క స్పెల్లింగ్ మిస్టేక్స్ మీ 10thలో ఏ విధంగా ఉన్నా అన్నిట్లో అదే విధంగా ఉండేటట్లుగా చూసుకోండి. ఓకేనా? ఒక్క అక్షరం కూడా పోతే కూడా వాళ్ళు పక్కకు పంపించేస్తారండి. ఆ తర్వాత మీ తర్వాత ఉన్నటువంటి ఆ యొక్క మెరిట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే జాబ్ వచ్చేస్తుంది. కాబట్టి వీటన్నిటిని ఖచ్చితంగా ఒకటికి 2-3 సార్లు రీచెక్ చేసుకొని ఒకవేళ తప్పులు ఏమైనా ఉంటే సరిదిద్దుకొని వెళ్ళండి. ఓకేనా? రైట్. ఇక రాత్రికల్లా కూడా మేబీ 8, 9 ఆ టైం కల్లా కూడా వచ్చేసి ఈ నైట్ కల్లా వచ్చేసి మనకి మెరిట్ లిస్ట్ కూడా పెట్టేస్తారు. ఓకేనా? రాగానే మనమైతే వీడియో అయితే చేస్తాము. ఓకేనా గాయస్? ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ కూడా మీకు కావాలనుకున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. Okay, thank you so much అండి.